అండి, ఈరోజు మనం కరివేపాకు పొడి ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సినవి కరివేపాకు, దీన్ని కడిగి ఆరబెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లి, చింతపండు, కల్లుప్పు, ఎండుమిర్చి, మినప్పప్పు, కందిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఆయిల్. స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఆయిల్ వేసుకోండి. దీంట్లోకి ఇప్పుడు మినప్పప్పు వేసుకొని వేయించుకోండి. అలాగే కందిపప్పు, మనం ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ లైట్గా ఆయిల్లో రోస్ట్ చేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు జీరా యాడ్ చేసుకోండి. అలాగే ఆవాలు, ఈ పొడి చాలా హెల్దీ అండి. దీనికి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇది రోజు మనం కొంచెం తినొచ్చు. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయి, పక్కకు తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఇంకొంచెం యాడ్ చేసుకొని మనం ఎండుమిర్చి వేంపుకుందాము. చూడండి, ఇది వేయించుకోండి. సో ఇవి వేగిపోయాయి, ఇప్పుడు పక్కకు తీసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు వేయించుకోండి. ఇది వేగిపోయిందండి, ఇప్పుడు పక్కకు తీసుకుందాము. మనం ఫస్ట్ నుంచి వేయించి పక్కకు పెట్టుకున్న అన్నీ కాస్త చల్లారనివ్వాలి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. అన్నీ చల్లారాయి కదా, సో ఫస్ట్ ఇదైతే మిక్సీ పట్టుకుందాము.
ఇప్పుడు దీంట్లోకి ఎండుమిర్చి వేసుకుందాము. దీంట్లోకి మనం చింతపండు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కల్లుప్పు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లి వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. ఇది చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.